Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు తిరుపతి కొండపైన ఎలా ఉందో ఏంటో అనేది మీకు చూపిద్దామని చిన్న వీడియో అండి. చూసారు కదా, ఇలా వెళ్ళే దారిలో అయితే చక్కగా ఈ శ్రావణ మాసంలో మనం తిరుపతి చూసే భాగ్యం అయితే చాలా ఇదిగా అనిపిస్తుంది కదా. కొండలు, ఆ పచ్చ పచ్చని చెట్ల మధ్య వెళ్ళడం, తిరుపతి వెళ్ళేటప్పుడు ఏదో తెలియని ఆనందం. ఎక్కడ చూసినా గ్రీనరీగా ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటేనే మనకు ఎన్నో కష్టాలు తీరిపోతున్నట్టుగా అనిపిస్తాయి కదండి. కొండల మధ్యలోంచి వెళ్ళడం తిరుపతి కొండ మీదకి ఘాట్ రోడ్లో చాలా సంతోషంగా అయితే అనిపిస్తుందండి. ఇలా మనం జర్నీ చేస్తున్నప్పుడు ఎక్కడ చూసినా చెట్లు చూసారండి ఎంత బాగుందో. గార్డెనింగ్ కింద మధ్య మధ్యలో రోడ్ల మధ్యలో చాలా అందమైన మొక్కలను అయితే మనం చూస్తుంటాం కదా. కొండ మీదకైతే వచ్చేసామండి. చూసారు కదా, ఇలా కొండపైన కొంచెం అయితే షేక్ అవుతుంది వీడియో. అసలు విషయం ఏంటంటే మన బండి మీదే మొక్కలైతే శ్రీవారి కొండపైకి తీసుకెళ్ళడం జరిగిందండి. ఇవి కింద గడ్డి టైప్లో వస్తాయి కదా, అవి కొన్ని కొన్ని పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అయితే వెళ్ళాయండి కొండ మీద వేయడానికి, గార్డెన్లో వేయడానికి. చూసారు కదా ఈ వ్యూ అంతా ఎంత బాగుందో, పెద్ద పెద్ద చెట్లతో. మన కడియం నర్సరీ నుంచి వెళ్ళాయండి మొక్కలు మన బండి మీదే. మీరు కూడా పైన కొండ మీద ఉన్న వాతావరణం కూడా చూస్తారని ఈ చిన్న వీడియో అయితే నేను
పెద్ద ఎత్తున ఖగోళంలోనూ వర్ణించారు, ఇంకా ఇలాగే వర్ణించారు.
పెట్టానండి.
దాని మూలంగా దాని ప్రకారం అయితే రెండు పరమాణువులను కలిపితే ఒక త్వణుకం, అలాంటి త్వణుకాలను మూడింటిని కలిపితే ఒక త్వణుకం అంటే
చూసారు కదా గుడి నైట్ ఎలా విద్యుత్ కాంతుల్లో చాలా అందంగా కనిపిస్తుంది కదండి భక్తులతోను. శ్రీవారి గుడి చూసినా ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది.
బాలాగ్రం స్యాదష్టుకేన త్వణుకానాం
లోపలికి వెళ్ళకపోయినా కానీ బయట నుంచి మీరు చూస్తారని అయితే చిన్న వీడియో అండి.
శార్దదశ
చూసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.